గిన్నిస్ రికార్డు పాట 195 కు ప్రవాస భారతీయ మహిళగానం. లింగ సమానత్వ ప్రచారానికి గళమిచ్చిన అస్మా ఖాన్. అత్యధిక దేశాలకు చెందిన మహిళలు గానం చేసిన గీతంగా 195 పాటకు గిన్నిస్ రికార్డు దక్కింది. ఈ పాటను 195 దేశాల మహిళలు కలసి ఆలపించారు. దీని వెనుక భారతీయ ప్రతిభ కూడా దాగి ఉండటం విశేషం. ఈ పాటకు గళమందించిన వారిలో ఒకరైన అస్మా ఖాన్ భారత్లోనే పుట్టారు. బ్రిటన్కు వలస వెళ్లిన ఆమె అక్కడ ప్రముఖ షెఫ్గా ఎదిగారు. ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్ ప్రసారం చేసిన షెఫ్స్ టేబుల్ కార్యక్రమంతో గుర్తింపు తెచ్చుకున్నారు. లండన్లో డార్జీలింగ్ ఎక్స్ప్రెస్ పేరిట ఆమె నిర్వహిస్తున్న రెస్టారెంటు విశేషాదరణ పొందింది. అందులో కిచెన్లో విధులు నిర్వర్తించేవారంతా మహిళలే కావడం గమనార్హం. 2024లో టైమ్ మేగజీన్ అస్మాఖాన్ను ప్రపంచంలోని ఒక 100 మంది ప్రభావవంతమైన వ్యక్తుల్లో ఒకరిగా గుర్తించింది. ఆమె ఐక్యరాజ్యసమితి ప్రపంచ ఆహార కార్యక్రమానికి సలహాదారుగా ఉన్నారు. లింగ సమానత్వంపై అవగాహన కల్పించే లక్ష్యంతో ఫ్రీక్వెన్సీ స్కూల్ సంస్థ 195 గీతాన్ని రూపొందించింది. ఈ ఏడాది జనవరిలో దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక సదస్సులో దీన్ని ప్రదర్శించారు.